ఈరోజు నుంచి అక్షరాలు నేర్పిస్తానని చెప్పాను కదా. నేను మీకు బేసిక్స్ అక్షరాలు నేర్పిస్తున్నాను, కానీ నేను కూడా ఈరోజు నుంచి ఒక కొత్త ప్రోగ్రాం నేర్చుకుందామని చూస్తున్నాను. నేను నిత్య విద్యార్థిని, ఎప్పుడు ఏది కొత్తగా నేర్చుకుందామా అని చూస్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా నేనేం నేర్చుకుంటున్నానంటే ట్రేడింగ్ ఎలా చేయాలనేది నేర్చుకుంటున్నాను. నేను ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాను. నేను కూడా వేరే టీచర్స్ దగ్గర నేను మీకు ఉపాధ్యాయురాలుగా ఉంటూ స్టూడెంట్ అవతారం కూడా ఎత్తుతున్నాను. డబుల్ యాక్షన్ అనమాట. మీకు మాత్రం నేను వాళ్ళు నేర్పిస్తాను, నేను ట్రేడింగ్ నేర్చుకుంటాను. ఇది ఎప్పటి నుంచో ఉంది ట్రేడింగ్ నేర్చుకోవాలి అనేసి. బయట నేర్చుకుంటే ఎక్కడ నేర్చుకోవాలి ఏమిటి అనేది తెలియదు. అంటే ఆన్లైన్ క్లాసులు ఉంటాయి కానీ అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. రేపటి నుంచి మాత్రం ఇంకా నేను మీకు నేర్పించేవి మీకు నేర్పిస్తూ ఉంటాను, నేను నేర్చుకునేవి నేను కూడా నేర్చుకుంటూ ఉంటాను. నేను మాత్రం ట్రేడింగ్ నేర్చుకోవాలి మే 1 నుంచి అని నిర్ణయించుకున్నాను. ఎందుకంటే ఎలాగూ క్రిప్టో కరెన్సీ గురించి కాస్త ఐడియా ఉంది, అవి క్రిప్టో కరెన్సీ ఆన్లైన్ బిజినెస్లు చేస్తూనే ఉన్నాను కాబట్టి ట్రేడింగ్ కూడా ఉందనుకోండి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మీకు నేను అక్షరాలు నేర్పిస్తాను. మే 1 నుంచి నేను బేసిక్స్ నుంచి స్టార్ట్ చేసి మీకు అక్షరాలు నేర్పిస్తాను అని చెప్పాను కదా. ముందుగా మనము గురువులకి తల్లిదండ్రులకి నమస్కరించుకుందాం. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చూడండి, తల్లిదండ్రుల్ని గురువుని మనం దేవుడితో సమానంగా పూజించాలి. తల్లిదండ్రులే కదా, ఏమంటే అది పడతారులే అని మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఏదన్నా సరే మనం సాగించుకోవచ్చు. ఇలా చూడకూడదు అనమాట. తల్లిదండ్రులకి ఇచ్చే రెస్పెక్ట్ తల్లిదండ్రులకి ఇవ్వాలి. ఎందుకంటే మొట్టమొదటి గురువు మీకు మీ తల్లిగారే, మీ తండ్రి గారు కూడా మీ గురువు గారు. ఎందుకంటే మీకు మొదటగా అసలు నడక నేర్పించింది, పాలు ఎలా తాగాలి, ఎలా అన్నం తినాలి, ఎలా నడవాలి అన్నీ నేర్పించింది కూడా తల్లిదండ్రులే కనుక మొట్టమొదటి గురువులు తల్లిదండ్రులు. తర్వాత మనం గురువు దగ్గరికి పంపించినప్పుడు గురువుని ఎన్ని విధాలుగా పోల్చి చూసారో చూడండి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర. చూడండి, గురువుని బ్రహ్మతోటి, విష్ణువుతోటి, దేవుడితోటి, మహేశ్వరుడు త్రిమూర్తులు కూడా గురువుతో సమానము, గురువు త్రిమూర్తులతో సమానము అని ఇక్కడ చెప్పారు. గురు సాక్షాత్ పరబ్రహ్మ, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పోల్చి గురువుని ఒక దైవంగా భావించి గురువుకి ఇవ్వాల్సిన రెస్పెక్టు, గురువుకి ఇవ్వాల్సిన గౌరవం తప్పనిసరిగా ఇవ్వాలి. గురువే కదా, మనం డబ్బులు పడేస్తున్నాం కదా, ఫీజులు పడేస్తున్నాం కదా, వాళ్ళు మనం చెప్పినట్టు వినాలి, మన పిల్లల్ని ఏమనకూడదు, మనల్ని ఏమనకూడదు అని అలా మాట్లాడడం, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం, వాళ్ళని ఎలా పడితే అలా చేయడం అనేది కరెక్ట్ కాదనమాట. ఈ రోజుల్లో అసలు టీచర్ అనే మాటకే రెస్పెక్ట్ లేకుండా అయిపోయింది. టీచర్ని ఎలా పడితే అలా ఏకవచనంతో పిలవడం, ఏం చెప్పింది మీ టీచరు, ఏం చెప్పాడు అని ఏకవచనంతో మాట్లాడడం, వాళ్ళకి అసలు రెస్పెక్ట్ అనేది లేకుండా మేము ఫీజులు కట్టేనే వాళ్ళు బతుకుతున్నారు అన్న విధంగా కూడా గురువుల్ని అవమానపరచడం, గురువుల్ని ఎలా పడితే అలా మాట్లాడడం జరుగుతుంది. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా దానికి మన గురువే మనకి ఆధారం అన్నమాట. ఎందుకంటే మనం ఇంజనీర్లు అవుతామో, డాక్టర్లు అవుతామో, లేకపోతే ముఖ్యమంత్రులు అవుతామో, ఎమ్మెల్యేలు అవుతామో, లేకపోతే మంచి పొజిషన్లో సైంటిస్టులు అవుతామో, ఏమవుతామో మనకు తెలియదు కదా పెద్ద అయిన తర్వాత. దానికి అసలు మొట్టమొదటిగా బీజం పడింది ఎవరి దగ్గర? గురువు దగ్గర.
కాబట్టి ఆ గురువుకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి మనం, ఆ గురువు ఎన్ని నేర్పిస్తే మనం ఈ స్థాయిలో ఉన్నాము అనేది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. గురువుల్ని దైవంతో సమానంగా చూడాలి. అలాగే తల్లిదండ్రులు కూడా దైవంతో సమానంగా చూడాలి. మనం దైవాన్ని పూజించినా పూజించకపోయినా పర్వాలేదు, దేవుడు అడగడు వచ్చి నన్ను పూజించలేదు ఎందుకు అని. కానీ తల్లిదండ్రులు ఎవరైతే ఏడిపిస్తారో, తల్లిదండ్రుల మాట ఎవరైతే వినట్లేదో, తల్లిదండ్రుల్ని తక్కువ చేసి చూసి చులకం చేసి అందరి దగ్గర అలా మాట్లాడారో వాళ్ళకి మాత్రం తర్వాత జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులకి గురువులకి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి ఇచ్చి తీరాలి. ఇప్పుడు మనం మొట్టమొదటిగా అక్షరాభ్యాసం ఇవాళ చేసుకుందాం. అక్షరాభ్యాసం రోజు ఫస్ట్ మొట్టమొదటిగా ఏం రాయిస్తారంటే, ఈ అక్షరాలన్నీ మనకు తెలియదు కదా, ఫస్ట్ ఎలా తెలుస్తాయి ఇన్ని అక్షరాలు అని మనం అనుకోవచ్చు. అయినా సరే ఇవే రాయిస్తారు ముందుగా. ఓం నమః శివాయ. ఎవరైనా సరే అక్షరాభ్యాసం చెప్పేటప్పుడు చేసిన రోజు మొట్టమొదటిగా ఈ అక్షరాలను మాత్రమే రాయిస్తారు. అందుకని మనం కూడా దీంతో పాటే మొదలు పెడదాం. ఓం నమః శివాయ. ఇవి మీకు రేపొద్దున్న అన్ని అక్షరాలు వచ్చిన తర్వాత వీటి గుళ్ళు ఏమిటి, దీర్ఘాలు ఏమిటి, విసర్గలు ఏమిటి అనేవి తర్వాత తెలుస్తాయి. ఇప్పుడు మనం ఇవి నేర్చుకోవాల్సిన అవసరం లేదు, చదవడం వస్తే చాలు. ఓం నమః శివాయ. దీంతో మనం అక్షరాభ్యాసం మొదలు పెడతాం అన్నమాట. తర్వాత వచ్చేసి మీకు మొట్టమొదటిగా మనం తెలుగు భాషలో మనం ఫస్ట్ మొట్టమొదటిగా రాసుకునే అక్షరాలు అ, ఆ. చెప్పండి అందరూ. అ, ఆ, అ, ఆ. ఈ రోజుకి ఈ రెండు అక్షరాలు మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఈ రెండు అక్షరాలు వచ్చిన తర్వాత ఇంకా మిగిలినవి నేర్చుకోవచ్చు. ఇవి ఎప్పుడైనా సరే దీర్ఘం అంటే దీర్ఘం వచ్చే అక్షరాలకు మాత్రమే ఆ ఉపయోగిస్తాము. దీర్ఘం లేకుండా తలకట్టు మాత్రమే ఉండే అక్షరాలకు మాత్రమే ఆ ఉపయోగిస్తాము. ఆ ఆలో చాలా తేడాలు ఉన్నాయన్నమాట. ఇది ఉపయోగించవలసిన చోట ఇది ఉపయోగించకూడదు, ఇది ఉపయోగించవలసిన చోట ఇది ఉపయోగించకూడదు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఈ రెండిట్లో ఏం తేడా లేదనుకుని ఇది పెట్టాల్సిన చోట ఇది, ఇది పెట్టాల్సిన చోట ఇది పెట్టేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పుడు కూడా రాయకూడదు. ఈ అక్షరం ఉపయోగించాల్సిన చోట మాత్రమే ఇది ఉపయోగించాలి, ఇది ఉపయోగించాల్సిన చోట మాత్రమే ఇది ఉపయోగించాలి. వీటన్నిటికీ కలిపి తర్వాత పదాలు ఎలా అనేది నేను చెప్తాను.